అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వ్యవహారాల మీద కంప్లీట్గా ఫోకస్ పెట్టారు. యాక్చువల్లీ ఆ పార్టీ ఓడిపోయి 14 నెలలు అవుతుంది. ఆ పార్టీ క్యాడర్లో 2027లోనో 8లోనో ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి మన వాటమి ఎక్కువ కాలం ఉండదు, మనం విపక్షంలో ఎక్కువ కాలం ఉండం, మళ్ళీ మనం గెలిచేస్తాం, జమిలి ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేస్తాం అని ఒక అపోహని, ఒక అభూత కల్పనని, ఒక భ్రమని వాళ్ళ మైండ్లోకి ఎక్కించడంలో వైసీపీ సక్సెస్ అయింది. కాబట్టి కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు, మైండ్ లేని వాళ్ళు నిజంగానే 2027లో ఎన్నికలు వచ్చేస్తాయి, 28లో ఎన్నికలు వచ్చేస్తాయి అని నమ్ముతున్నారు. సరే, వాళ్ళని కాసేపు పక్కన పెడదాం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అంతర్గతంగా అందుతున్న కొన్ని రిపోర్టుల ప్రకారం ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకత్వం పట్ల కొంత అసంతృప్తిగానే ఉంటున్నారు, కాస్త సీరియస్గానే ఉంటున్నారు. ఎందుకంటే నిజానికి పార్టీ ప్రక్షాళన క్రమక్రమంగా క్రమక్రమంగా చేస్తున్నారు. చాలా నియోజకవర్గాల్లో నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. అలాగే చాలా జిల్లాల్లో జిల్లా నాయకత్వాన్ని కూడా మారుస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జీలని, జిల్లా కోఆర్డినేటర్లని మారుస్తున్నారు. 6 నెలల కిందట 6 నెలలు ఏంటి, 7 నెలల కిందట జిల్లా ఇన్ఛార్జీలను మార్చారు. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఇప్పటికే అడపాదడప మారుస్తున్నారు. ఈ మార్చే క్రమంలోనే జిల్లా ఇన్ఛార్జీలు చాలా చోట్ల యాక్టివ్గా పనిచేయట్లేదు. దాదాపుగా ఉమ్మడి జిల్లాల్లో చూసుకుంటే మొత్తం 13 జిల్లాలు ఉంటే అందులో 7 జిల్లాల్లో జిల్లాల అధ్యక్షులు, కోఆర్డినేటర్లు అసలు ఆ జిల్లాల పర్యటనలు చేయట్లేదు, పట్టించుకోవడం లేదు. పార్టీ పరంగా పిలుపునిస్తున్న కార్యక్రమాలను కూడా పట్టించుకోవట్లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారికి రీసెంట్గా పార్టీ పరంగా అందిన ఒక రిపోర్ట్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పార్టీ కేడర్తోనూ, స్థానిక సంస్థల ప్రతినిధులతోనూ, న్యాయ విభాగ ప్రతినిధులతోనూ, పిఏసీ కమిటీ సభ్యులతోనూ ప్రతి వారం ఒక 2 రోజుల పాటు ఎవరితో ఒకరితో మీటింగులు పెడుతూనే ఉన్నారు. ఇలా మీటింగులు పెట్టిన ప్రతిసారి ఆయనకు జిల్లాల నుంచి, కొన్ని కొన్ని జిల్లాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచో, నెల్లూరు జిల్లా నుంచో, చిత్తూరు నుంచో, లేదంటే విజయనగరం, శ్రీకాకుళం లాంటి జిల్లాల నుంచి ఆయనకు ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది అని. దాంతో ఆయన తన పార్టీకి ఉన్న ఒక వ్యవస్థ ఉంది కదా, సర్వే వ్యవస్థ, సో వాళ్ళతో కొన్ని నియోజకవర్గాలు అండ్ కొన్ని జిల్లాల్లో అధ్యక్షుల పనితీరు ఎలా ఉంది, కోఆర్డినేటర్ల పనితీరు ఎలా ఉంది అనేది ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఈ రిపోర్ట్ చూసిన తర్వాత ఆయన కూడా అంత సాటిస్ఫై అవ్వాల. ఇదేంటి పార్టీ మనం ఓడిపోయాము, సో ఓడిపోయినా సరే మీరు డబ్బులు పెట్టుకుంటారని, ప్లస్ జిల్లాల్లో పార్టీని లీడ్ చేస్తారనే కదా మీకు అవకాశం ఇచ్చాము, సో రేపు పొద్దున పార్టీ అధికారంలోకి వస్తే మీరే కదా కీలక పాత్ర, మీలో కొంతమంది మంత్రులు అయ్యే అవకాశం ఉంటుంది, కొంతమందికి ఎంపీల సీట్లు ఇస్తాను అంటే ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా ఇచ్చిన వాళ్ళందరూ కూడా వైసీపీలో కీలక నేతలు అండ్ పిఏసీ కమిటీ మెంబర్లుగా ఉన్న వాళ్ళే కొంతమంది జిల్లా అధ్యక్షులుగా కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వైసీపీలో కీలక నేతలు. రేపు పొద్దున పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళలోకే ఎక్కువ మందికి మంత్రి పదవులు ఇస్తారు, ప్లస్ వాళ్ళకి ఎంపీ సీట్లు కూడా ఇస్తారు కీలకం కాబట్టి.
సో మీరు అలా అంత నిర్లిప్తగా ఉంటే ఎట్లా, అంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కాస్త సీరియస్గానే ఉన్నారు. అందుకే కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలను మార్చే ఆలోచనలో ఉన్నారు. అండ్ నియోజకవర్గ ఇన్ఛార్జీల వ్యవహారంలో కూడా పర్టికులర్గా పార్టీ బలంగా ఉన్న నెల్లూరు, ప్రకాశం, విజయనగరం, కర్నూలు, కడప, చిత్తూరు లాంటి జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కూడా అంత యాక్టివ్గా పనిచేయడం లేదనమాట. కొన్ని నియోజకవర్గాల్లో క్లారిటీ లేదు. సో ఇప్పుడు ఇన్ఛార్జీలుగా ఇస్తారు, రేపు పొద్దున్న 3 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో పోటీ వీళ్ళకే సీట్లు ఇస్తారా, మరొకరికి మారుస్తారా? ఆ భయం కొంతమందిలో ఉంది. ఉదాహరణకు చిత్తూరు గత ఎన్నికల్లో విజయానంద రెడ్డి గారు పోటీ చేశారు. సో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఏమైనా అక్కడ మారుస్తారా ఈక్వేషన్స్, లేదా ఆయనకు లేదంటే వాళ్ళ వారసులకే ఇస్తారా? ఫర్ ఎగ్జాంపుల్ గుంతకల్, సో అక్కడ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు గుంతకల్లు సీటు కోసం. సో ఇక్కడ ఎటువంటి మార్పులు ఉంటాయి? ఇలా అంటే వైసీపీ కంచుకోట లాంటి స్ట్రాంగ్ నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు ఇన్ఛార్జీలు ఇచ్చి 3 ఏళ్ల పాటు 3.5 ఏళ్ల పాటు మేము ఖర్చు పెట్టుకుంటాం, తిరుగుతాం, పార్టీ కార్యక్రమాలు చేస్తాం, క్యాడర్ని మెయింటైన్ చేస్తాం. ఎన్నికల టైంలో మీరైతే గెలవరు అని చెప్పి వేరే వాళ్ళకి సీట్లు ఇస్తే మా పరిస్థితి ఏంటి? ఆ భయం ఇప్పుడు చాలామందిలో వెంటాడుతుంది. ఎందుకంటే 2019లో కావచ్చు, 2024లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు అప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జీలను కాదని అప్పటికప్పుడు వేరే వాళ్ళకి సీట్లు ఇచ్చేశారు. చూడండి, ఉదాహరణకు 2019కి ముందు చీరాల కాన్స్టిట్యున్సీ, అప్పటి వరకు ఇన్ఛార్జ్గా యడం బాలాజీ గారు ఉన్నారు 2019లో, కానీ కృష్ణమోహన్ గారిని పార్టీలోకి తీసుకుని ఆయనకు సీట్ ఇచ్చారు. అలాగే పరుచూరు, అప్పటి వరకు ఇన్ఛార్జ్గా రామనాథం బాబు గారు ఉన్నారు, కానీ అప్పుడు దగ్గుబాటి గారిని పార్టీలోకి తీసుకుని ఆయనకు సీట్ ఇచ్చారు. అలా చాలా నియోజకవర్గాల్లో అనూహ్యంగా మార్పులు చేర్పులు చేశారు 2019 ఎన్నికల్లో. సో 2024లో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని దాదాపుగా ఒక 65 మందిని కొత్త వేరే వాళ్ళని జంబ్లింగ్ చేసి సీట్లు ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు ఇవ్వడం అనూహ్యమైన నిర్ణయాలు ఉంటున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇన్ఛార్జీలుగా ఇచ్చిన తర్వాత కూడా సీట్లు ఇవ్వకపోతే మా శ్రమ వేస్టు, మా డబ్బులు వేస్టు, అందుకని మాకు ఒక భరోసా కావాలి, మీకే సీటు, మీరు పని చేసుకోండి అనే నమ్మకం ఉంటే మేము చేస్తాం అని కొంతమంది ఇన్ఛార్జీలు ఇన్యాక్టివ్గా ఉంటున్నారు. పదవి తీసుకున్నప్పటికీ ఇన్యాక్టివ్గా, అంత యాక్టివ్గా ఉండట్లేదు. At the same time party జిల్లా నాయకత్వం అలాగే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ రిపోర్ట్ వచ్చేసరికి ఆయన ఈ మధ్య కొంతమంది సన్నిహితులను, అంటే పార్టీలో కీలకమైన నాయకులను పిలిపించి కొంచెం గట్టిగా సీరియస్గా క్లాస్ పీకి ఇలా ఉంటే కుదరదు, పార్టీలో చేస్తే చేయమనండి, లేకపోతే వెళ్ళిపోమనండి, కొత్త నాయకత్వాన్ని చూసుకుందాం అని సీరియస్గానే చెప్తున్నారంట. Thank you.